నేషనల్ మజ్దూర్ యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు గత 50 రోజులుగా రెడ్ బ్యాడీజ్, 41 రోజులుగా నిరాహార దీక్షలు కాకినాడ ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా చేస్తున్నామని, కార్మిక శాఖ మంత్రికి మా బాధలు కనిపించడం లేదని, ఈహెచ్ఎస్ హాస్పిటల్ బదులుగా రిఫరెన్స్ వైద్యం చేయాలని, అన్ని రకాల సిక్లకు జీతాలు ఇవ్వాలని, లింక్ డ్యూటీలు ఎత్తివేయాలని ఈ దీక్ష చేస్తున్నామన్నారు. గతంలో కూడా వెంకటేశ్వర్లు అనే డ్రైవర్ అన్యాయంగా సస్పెండ్ చేస్తే సిటీ, రూరల్ ఎమ్మెల్యేలు, ఎంపీ, కలెక్టర్ ఎవరూ కూడా స్పందించలేదని, ఇలాగే కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డ్రైవర్లు, సిబ్బంది, యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈహెచ్ఎస్ విధానాన్ని రద్దు చేసి పాత ఆర్టీసీ రిఫరల్ వైద్య విధానాన్ని అన్ని యూనియన్ల కార్మికుల సంఘాల ఐక్యత. ఈహెచ్ఎస్ విధానాన్ని రద్దు చేసి పాత ఆర్టీసీ రిఫరల్ వైద్య విధానాన్ని వెంటనే అమలు చేయాలి. మానుకోవాలి కండక్టర్లపై ఈపీకే కేంద్రం.
రోజులు పట్టించి రెడ్ బ్యాడ్జీలతో నిరసన, 41 రోజుల నుంచి నిరాహార దీక్ష. నేషనల్ మజ్దూర్ వారు చేయుచున్న 1/2019 సర్క్యులర్ నిమిత్తము, అలాగే ఈహెచ్ఎస్ హాస్పిటల్కు బదులుగా రెఫరల్ వైద్యం చేయాలని, అన్ని రకాల సిక్కులకు జీతాలు ఇవ్వాలని, ఇంకా లింక్ డ్యూటీలు ఎత్తివేయాలని తదితర డిమాండ్ల మీద మరి కార్యాచరణ జరుగుతుంది. మరి ముఖ్యంగా మేము ప్రభుత్వానికి అలాగే జిల్లా కలెక్టర్ వారికి మా యొక్క విధానాన్ని తెలియజేసింది ఏంటంటే, ఈ 41 రోజులు మట్టించి ఈ 59 రెడ్ బెల్ నిరసన చేసినప్పటికీ కూడా ప్రజల సౌకర్యార్థం, అదే ప్రభుత్వానికి చెడ్డ పేరు లేకుండా డ్యూటీ దిగి డ్యూటీకి వెళ్ళడమే కాకుండా ఏ రోజు శాంతియుతంగా నిరసన చేస్తుంటే ఈ కార్యక్రమాన్ని మరి ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా అటు యాజమాన్యం కానీ, రాజకీయ పార్టీలు కానీ, అదే జిల్లా కలెక్టర్ కానీ స్పందించకపోవడం అనేది మా కార్మికులుగా మేము తీవ్రమైన విచారాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఈ రోజున మండు టెండలో మరి డ్యూటీలు చేసిన మహిళలు సైతము మరి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం, మరి మా డ్యూటీలు ఎంత హార్డ్గా ఉంటాయో ప్రజలకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, అలాగే జిల్లా కలెక్టర్ వారికి కూడా తెలుసు. మరి మా యొక్క సమస్యల పరిష్కారానికి చేయాలని నేను ఈ సభాముఖంగా విన్నవిస్తున్నాను. మేము డ్రైవర్గా ఒక బస్సు టాప్ లీకేజ్ అవుతుందనే ఉద్దేశంతో అది వైరల్ అయ్యిందని చెప్పేసి ఆ డ్రైవర్ని నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేయడం జరిగింది. దాని మీద మేము మరి డ్రైవర్ అసోసియేషన్గా జిల్లా కలెక్టర్ గారికి అలాగే రూరల్ ఎమ్మెల్యే గారికి, అర్బన్ ఎమ్మెల్యే గారికి, అలాగే కార్మిక శాఖ మినిస్టర్ గారికి, అలాగే కాకినాడ ఎంపీ గారికి కూడా లేఖలు అందడం చేయడం జరిగింది. కానీ మరి వీళ్ళు ఎవరైతే రాజకీయ పార్టీలు కానీ కలెక్టర్ గారు కానీ మా డిపిడిఓ గారు, డిఎం గారు చేసిన మాటలే విన్నారు తప్ప మా ఘోష ఏం పట్టించుకోలేదు. నేటికే ఆ కార్మికుడిని అన్యాయంగా సస్పెండ్ చేసి గోకవరం డిపో బదిలీ చేసి 8 నెలలు అయ్యింది. అయినా సరే ఇక్కడికి డ్రైవర్లు షార్ట్ అయినప్పటికీ కూడా అతని మీద కక్ష సాధింపు చర్య చేస్తున్నారు. దానివల్ల మేము కొద్దిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఈ సమస్య పరిష్కారం చేయరేమో అనే ఒక ఆలోచనతో ఉన్నాము. మరి ముఖ్యంగా మేము తెలియజేసేది ఏంటంటే, డ్రైవర్ ఉద్యోగం అంటే చాలా కష్టతరం ఉద్యోగం, కండక్టర్ ఉద్యోగం అంటే చాలా కష్టతరం. మా వయోపరిమితి 58 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలు పెంచారు. మా వయసు రీత్యా పని చేయలేనప్పటికీ కూడా మేము ప్రజలకి ఎక్కడ చిన్న ఈ ఉద్యమంలో ఎక్కడ ఆటంకం లేకుండా ఏ రోజుని కూడా డ్యూటీలకు ఎగనామం పెట్టకుండా ఖచ్చితంగా డ్యూటీలు చేసి మా వంతు సహకారంగా మా నాయకులు అందరూ కూడా సహకారం చేశారు. దీన్ని పెద్ద మనసుతో ప్రభుత్వ అధికారులు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, అలాగే మన ప్రభుత్వం కూడా పట్టించుకోవాలని కోరుకుంటూ PL Raju, United Workers Union Kakinada. ఈ ఉద్యమాన్ని తీవ్రత చేయడానికి ఆల్రెడీ ఎన్ఎంఈ వారితో United Workers Union, driver association కూడా కలిసి ఉంది. రేపు కార్యాచరణ రచించుకుని రేపు 28, 29 మొత్తం స్టేట్ వైడ్ గా 129 డిపోలు కూడా సమూహ నిరాహార దీక్షలు చేయడానికి అందరం కూడా మరి 2 రోజులు చేయడానికి నిర్ణయం పెట్టుకున్నాం. ఎప్పటికైనా మించిపోయింది ఏం లేదు. దయచేసి అధికారులు అలాగే ప్రభుత్వం పట్టించుకోవాలని, మా సమస్య పరిష్కరించి ఈ ఎండ బాధలో మా యొక్క పరిస్థితిని అర్థం చేసుకుంటారని మరి ముఖ్యంగా తెలియజేసుకుంటూ PL Raju, United Workers Union secretary, కార్యదర్శి కాకినాడ.
ఆ మంత్రి దృష్టికి ఈ విషయం అంటే మీరు ఎంతో చెప్పింది పర్సనల్ విషయం, ఇది మీ అసోసియేషన్ సంబంధించింది, అందరి మీద సంబంధించింది.
అవునండి,
ఎందుకు కలవలేకపోయారు?
ఇది ఖచ్చితంగా మరి రేపు జరగబోయే 28, 29 తారీఖుని స్టేట్ వైడ్ గా జరిగిన నిరాహార దీక్షల్లో ఖచ్చితంగా మరి ఈ దృష్టిని పై కమిటీకి ద్వారాగా మొత్తం స్టేట్ వైడ్ గా ఏ అయితే జిల్లాలో ఉన్నాయో అన్ని కూడా ఇస్తున్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ కాకినాడ డిపోలో ఒక్కటే ఈ విధమైన సస్పెండ్లు, రిమూవ్లు జరుగుతున్నాయి. కానీ పక్క రావులపాలెంలో కానీ ఇటు గోకవరంలో కానీ ఇటువంటి డిపోలో ఎక్కడా కూడా ఈ పరిస్థితి లేదు. ఓన్లీ కాకినాడ డిపోలో ఉంది. కాబట్టి ప్రభుత్వము, జిల్లా కలెక్టర్ వారు కూడా దీని మీద స్పందించాలని మరి ముఖ్యంగా కోరుకుంటూ ఉన్నాం. మాకు సిక్కులకి జీతాలు ఇవ్వకపోవడం పోయి సిక్కు తీసుకొస్తే అది ఫేక్ సిక్ అని చెప్పేసి వెంకన్న బాబు అనే కండక్టర్ గారిని సస్పెండ్ చేసి రిమూవ్ చేయడానికి కూడా వెళ్ళారు. అది కూడా ఏం పట్టించుకోవట్లేదు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు దీని మీద స్పందించి మా కార్మికులకు, ఆర్టీసీ కార్మికులకు న్యాయం చేస్తారని మరొకసారి మీడియా మిత్రుల ద్వారా జిల్లా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేస్తున్నాను.